ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో జనాలు ఇప్పుడిప్పుడే పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. పూర్తిగా జనాల్లో ఒకటే చర్చ, మాటలైతే చెప్తున్నారు కానీ చేతల్లో అయితే పనులు అయితే కావట్లేదు అనేది జనాల్లో పెద్ద ఎత్తున అయితే చర్చ ఉంది. ఇంకా చెప్పిన సంక్షేమ పథకాలు అయితే చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడానికి ఆ దిశగా అడుగులు వేస్తున్నారా అనేది కూడా ఎక్కడ కూడా కనపడుతున్న దాఖలాలు అయితే లేవు. నిరుద్యోగ వృత్తి కానీ, లేకపోతే మహిళలకు ఉచిత బస్సు కానీ, లేకపోతే తల్లికి వందనం ఆయన డేట్లు మార్చుకుంటా ఉన్న విధానం కానీ, లేకపోతే రైతు భరోసా అసలు ఫస్ట్ ఇయర్ అనేది పూర్తి స్థాయిలో వదిలేయడం ఎగ్గొట్టేసాం కానీ, లేకపోతే రకరకాల చంద్రబాబు నాయుడు గారి హామీలు అనేవి ఫస్ట్ సంవత్సరం ఏమీ అందల. దీనిపైన అయితే ప్రజల్లో అతి ముఖ్యంగా గ్రామాల్లో అయితే పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. ఇది సరిగ్గా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక ఛానల్కి ఇస్తున్న ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం స్పష్టంగా చెప్పడం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే దర్శి ఒకటి, తాడిపత్రి ఒకటి మాత్రమే టీడీపీ గెలిచింది. అందున తాడిపత్రి ఎలక్షన్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో మాట్లాడుతూ ఉంటారు. ఇందాక కూడా మధ్యాహ్నం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్ గురించి మాట్లాడటం జరిగింది. 18 స్థానాలు టీడీపీ గెలిచి 16 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచినా కూడా ఎటువంటి ప్రలోభాలకు మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన సొంత ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేపించి తాడిపత్రి మున్సిపల్ ఎన్నికల్ని సజావుగా జరిగేట చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చైర్మన్ పీఠంలో కూర్చోబెట్టాం మనం. అది మన ప్రభుత్వంలో జరిగినటువంటి విధానం ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు పలు సందర్భాల్లో, చాలా ప్రెస్ మీట్లో చెప్పారు. ఇక జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈసారి మున్సిపల్ ఎలక్షన్ మీరు గెలుస్తారా సార్ ఐదంటే రాష్ట్రం మొత్తం ఏమో అంటే ఆయన జనరల్గా అన్నారు రాష్ట్రం మొత్తం మేము ఓడిపోతామంటే ఎవరు కూడా అది కరెక్ట్ కాదు. Because ఒక పార్టీలో లాయల్గా ఉంటూ పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం ఎలక్షన్ జరిగితే మేము ఓడిపోతామని ఎవరు స్టేట్మెంట్ ఎవరు పెద్ద స్టేట్మెంట్లు ఆ సొంత పార్టీలో ఉన్న వాళ్ళ మీద ఎవరు. కాబట్టి ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయంగా మాట్లాడుతూ అది విన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమైంది. రాజకీయంగా మాట్లాడుతూ తాడిపత్రిలో అయితే ఈసారి నేను గెలవను. అదేం సార్ మీరు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గెలిచారు, ఈసారి మీరు గెలవరు అంటారు ఏంటంటే అధికారంలో ఉన్నాం కాబట్టి మేము గెలవము, అదే అధికారులు ఇప్పుడు ఉన్నాం కాబట్టి మేము గెలవం. ఎందుకు గెలవరు సార్ ఏదంటే జనాలకి లెక్క అందట్లేదు డబ్బులు, జనాలకి పూర్తి స్థాయిలో డబ్బులు అనేవి పూర్తి స్థాయిలో చెప్పిన పథకాలు ఏ అమలు కావట్లేదు ఐదని ప్రభాకర్ రెడ్డి గారు అనగానే పక్కన ఉన్నటువంటి టీడీపీ కౌన్సిలర్లు, మహిళా కౌన్సిలర్లు వాళ్ళు స్వయంగా వాళ్ళు అన్నది ఏంటంటే మమ్మల్ని ఎక్కడ పోయినా అడుగుతూ ఉన్నారు, పూర్తి స్థాయిలో జనాల్లో అయితే డబ్బులు సంబంధించిన చర్చ అయితే నడుస్తూ ఉంది, తల్లికి వందనం లేకపోతే రైతు భరోసా ఈ కార్యక్రమాలు ఏ అమలు కావట్లేదని జనాల్లో అయితే గ్రౌండ్ లెవెల్ విపరీతమైన వ్యతిరేకత ఉందని చెప్పి కౌన్సిలర్లు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మాటకు మద్దతు ఇస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఇది చూశాక ఈ ప్రభుత్వం పైన ఏ రకంగా వ్యతిరేకత అనేది గ్రామ స్థాయిలో ఉంది, లేకపోతే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రజల్లో పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం పైన ఏ రకమైన ఆలోచనలు ఉన్నాయనేది అద్దం పడతా ఉంది. సొంత టీడీపీ మున్సిపల్ చైర్మన్ ఎవరైతే తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ ఈ మాట అన్నారు. ఈయన మాజీ ఎమ్మెల్యే, పైగా జేసీ ఫ్యామిలీ కంటూ అనంతపూర్లో ఒక ఇమేజ్ ఉంది. వాళ్ళు ఏదైనా మాట్లాడగలుగుతారా ఇదని వాళ్ళు చెప్పగలుగుతారు. ఇక ఈ ప్రభుత్వం గురించి ఆయన మాట్లాడుతూ ఇసుక ఇప్పుడు నేను అమ్మలేదు, రేపు నుంచి అమ్ముతాను, నా కాన్స్టిట్యున్సీ నేను డెవలప్ చేసుకోవాలని మాట్లాడుతూ ఉన్నాను. ఆ తర్వాత ఆయన ఇంకా దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ ఈ ప్రభుత్వంలో కనీసం నేను సీఎం ట్రాన్స్ఫర్ చేయించుకోలేకపోయాను ఐదని ఆయన అంటారు. ఒకసారి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఏమన్నారు వినండి ఈ ప్రభుత్వం గురించి.
ఉచిత పథకం వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఏ విధంగా ఉండబోతుంది?
ప్రజలు ఏమైపోయినారంటే అంతకుముందు లెక్క జోబులో పడింది చక్కగా, కష్టమో నిష్ఠూరమో వాళ్ళకి తెలియదు, మా లెక్క మాకు వచ్చింది అంటారు. మా వాళ్ళేమో చెప్తున్నారు మొత్తం ఎన్నో 83 ఏమో ఉన్నాయి, మొత్తం 83కి 83 గెలుస్తామంటున్నారు. నేను నాదైతే కష్టంగా ఉంది అనుకుంటాను నా వరకు, ఎందుకంటే మేము సరైన పద్ధతిలో మేము
రాష్ట్రంలోనే తాడపత్రి అంటే ఇలా ఒక చూపు చూస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు గెలిచారు, ఇప్పుడు పాలక పక్షంలో ఉన్నారు మీరు.
అందుకు పాలక పక్షం ఉన్నవాడు ఎప్పుడు ఓడిపోతాడు, సరిగ్గా చేసింటాడు. మాదొకటే డౌట్ అనుకుంటాను.
ఎందుకు ఓడిపోతాము అనుకుంటున్నారు సార్? కారణాలు ఏమైనా చెప్పగలుగుతారా?
కారణాలు 150 ఉన్నాయి మా ఊర్లో, మా ఊరు కారణాలు 150 ఉన్నాయి, వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు. మెయిన్ కారణం వచ్చి ఆ జోబులో పడలే జనాలకి వాళ్ళకి
ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయంగా మాట్లాడారు అనడానికి నా కారణం అయితే 150, వేరే వాళ్ళ కారణాలు నాకు తెలియదు అన్నారు. ఇదే ప్రభాకర్ రెడ్డి గారు ఫస్ట్లోనేమో 83లో వేరే వాళ్ళు గెలుస్తారేమో, నాకు వేరే వాళ్ళు గెలుస్తారు, నేనైతే మాత్రం ఓడిపోతానని స్పష్టంగా చెప్పారు. అంటే ఇక్కడ ఆయనకి పార్టీని ఇబ్బంది పెట్టకుండా ఆయన అయితే ఏదో కామెంట్ చేయాలని చేశారు. ఖచ్చితంగా ప్రభుత్వం పైన వ్యతిరేకత అయితే ఆయన చెప్పాలనుకున్న మాట సూటిగా చెప్పేశాడు. ఎందుకనే కారణం కూడా చెప్పారు.
ఏం తెలియదు, ఊరికి మనం అనుకుంటున్నాము.
ఈ ఉచిత పథకాలు అంటారా సార్?
ఉచిత పథకాల్లో అప్పుడు డబ్బులు జోబులో పడ్డాయి.
వచ్చే
అప్పుడు జోబులో లెక్కబడ్డది, ఇప్పుడు లెక్కబడట్లేదు. ప్రభుత్వం పైన అయితే వ్యతిరేకత ఉంది, ఈసారి అయితే నేను గెలవను అని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన గతంలో ఏదైతే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అయితే ఆయన ఇండివిజువల్గా కష్టపడి ఆయన మరి ఆ రోజు కూడా టీడీపీ విజయం అయితే కాదు, స్వయంగా ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి గారి విజయం ఆ రోజు అయితే మాత్రం. Because ఆయనే ఆ తాడిపత్రి మొత్తం తిరిగి ఇట్లా గెలవాలి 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 అని చెప్పి చాలా కష్టపడ్డారు. అప్పుడు ఆయన గెలిచాడు. అదైతే ఖచ్చితంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి విజయమే. ఇప్పుడు ఆయనే స్వయంగా ఇప్పుడు ఓడిపోయే సూచనలు ఉన్నాయని చెప్పడం మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పైన సంవత్సరానికి ఏ రకంగా వ్యతిరేకత వచ్చిందో క్లియర్ కట్గా అర్థమవుతుందని చెప్పొచ్చు.